అంత క్రితం కూడా స్వామివారికి శాసనాధికారంగా శ్రీ పాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారం విధి విధానంగా ఇలా ఉండాలి అని శాసించి సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టినారు. అట్లాంటి మహానుభావులు శ్రీమద్ వేదమార్గ ప్రతిష్టాపనాచార్య ఉభయ వేదాంత ప్రవర్తకులైన పరమహంస పరివ్రాజకాచార్యులు 31వ పట్టం పీఠాధిపతులు మధురకవి రామానుజీయర్ స్వామి వారు మన ఆహ్వానాన్ని ఏం చేస్తారు? ఋత్విక్కులందరూ మన కుల ఆచార్యులు కాబట్టి, మన గురుదేవులు కాబట్టి, భక్తులు ఋత్విక్కులు అందరూ కూడా అక్కడ ఘనంగా వారికి స్వాగతం చెప్పాలి. వాహనాలు ఉన్నవారు వాహనాలు, వాహనాలు లేనివారు నడిచైనా వచ్చి ఆచార్య భక్తిని ప్రకటించుకోవాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. మీడియా ప్రతినిధులు కూడా ఆ సమయానికి అక్కడికి వేంచేసి కరెక్ట్గా 4 గంటలు, 4, 4:30 మధ్యలో వారు వేంచేస్తారు. విజయవాడ నుంచి వేంచేస్తున్నారు కాబట్టి ఒక 5-10 నిమిషాలు ముందే రావచ్చు, 5-10 నిమిషాలు కొంచెం లేట్ అయినా కావచ్చు. వారు వచ్చినప్పుడు మనం ఘన స్వాగతం చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. మన గురువులు మన దగ్గరికి వేంచేస్తున్నారు కాబట్టి మనందరం కూడా ఆచార్య భక్తిని మనం ప్రదర్శించుకోవడం కాదు, నటించడం కాదు, హృదయపూర్వకంగా వారికి ఘన స్వాగతం చెప్పాలి. అలాంటి సన్నివేశం జరగబోతుంది. వారు వచ్చిన తర్వాత మళ్ళీ యాగశాలలో 6 గంటలకి విష్ణు సహస్రనామం ప్రారంభం, 5 గంటలకే విష్ణు సహస్రనామం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత హోమ విధులు కూడా ప్రారంభమవుతాయి. అన్ని కార్యక్రమాలు కూడా సాంప్రదాయ ప్రకారం కొనసాగుతాయి. భక్తులందరూ కూడా పాల్గొని తరించాల్సిందిగా తెలియజేస్తున్నాం. పీఠాధిపతులకు మరొక్కసారి మనవి చేస్తున్నాను, ఋత్విక్కులందరూ కూడా, భక్తులందరూ కూడా సమయపాలన పాటిస్తూ 4 గంటలకు కొండ కింద వైకుంఠ ద్వారం దగ్గరికి రావాల్సిందిగా మరీ మరీ మనవి చేస్తున్నాం. ఎవరు రారో వారికి ఆచార్య భక్తి లేనట్టుగా మేము గుర్తించాల్సి వస్తుంది. ఘనస్వాగతం చెప్పాలి. స్వస్తి.
నీకు పైసలు రావు, గవర్నమెంట్ నుంచి ఎప్పుడు వస్తాయి నీకు కథలు రావు అని తిరిగి రాడు.
திருநீர் மிக ஒன்று முத்தம் கொணர்ந்து எங்கும் வைத்தம் சித்திரகூடம் சென்று
<laughs>
சித்திரகூடத்துள்ளானே. கோமகள் நாயகன் என்ன புலம்பெருகோவியர் பாடி வருவான் சித்திரகூடத்துள்ளானே.
స్వాహా. ఓం ఉత్తిష్ట పురుషార్థే 5 6 7 8 9 10 11 12. ఓం సప్తమే అగ్నే సవిధ సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్రాయణంతి భక్తయో వీరాపృణస్వ ఘృతేన. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా విదధే పదం సమోఢమస్య పాదం సురే స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మన ఇదం. ఓం వసోద్ధరాంజుహో దివసో మేధారా సలిదివా ఏషా హూయతే ఘృతస్య వాయేన మేషాధారాముష్మిన్ లోకే పిన్వమానోపతిష్ఠధాన్యే జుహోతిరే యోవాజ్యం తేజోవసాద్ధ తేజసైవాస్మై తేజోబలం తేజోపామావైవసోద్ధరా. ప్రకారవో మదనా వక్ష్యమానా తే భద్రేశే ప్రేమయధరే భయంతః దక్షిణాగాగ్ని ప్రాచ్యేతి హవిర్భరన్యగ్నయే ఘృతాచే. సృజంజలేన సమ్య దక్షిణాగ్నయే మహావేద్యై నమో నమః. పాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే
రూపాయ విఘ్నేశాయ నమో నమః.
శంఖచక్రధర మంగళం నరసింహాయ మంగళం గుణసింహవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రే శ్రీర్కార్య పురోగమై యాదాద్రి లక్ష్మీ నారసింహస్వామినః దివ్య చరణారవిందార్పణమస్తు. మంగళం నరసింహాయ మంగళం గుణసింహవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదా ఆత్మానందర్శనార్థమాగతాన్ సర్వాన్ భక్తాన్ ప్రోక్షయేత్. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే మహావేద్యై నమో నమః. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే
రూపాయ విఘ్నేశాయ నమో నమః.
శంఖచక్రధరం దేవం భూషితౌ
మధ్యస్థం ధ్యాయే
తతః భగవంతం అర్ఘ్యగంధ పుష్పధూపదీప మధుపర్కైరభ్యర్చయే. లోకే బిల్వమానోపతిష్ఠధాన్యే తేజసైవాస్మై తేజోవరుంధే లోకామావైవ సోద్ధారా కామానేవావరుంధే. తతః రాజరాష్ట్రాభివృద్ధ్యర్థం పురుషమంత్రేణ సంపాదాజ్యం స్వీకృత్య మహాకుంభే సేచయేత్. తతః శాలాప్రదక్షిణం కుర్యాత్. ఓం సరస్వతే మన్యస్వ. ఓం దేవసవిధ ప్రాసామేః యస్య స్మృత్యా జనామో జ్ఞాతపోహోమక్రియాణం సంపూర్ణతాం యాత్యస్యోమతేతమక్షితం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యద్ధదంతమయా దేవా పరిపూర్ణం తదస్తు తే. అనేన యథా సంకల్పిత హోమేన భగవాన్ సర్వాత్మకః అంతర్యామి శ్రీమన్నారాయణ ప్రియత ఇత్యక్షతోదకం విసృజేత్. ఆసనాద్యంతపూర్ణాంతం హవనం యన్మయా కృతం ద్రవ్యహీనం క్రియాహీనం మంత్రహీనం భక్తిగం తత్సర్వం క్షమ్యతాం దేవ వీరం మామాత్మసాత్ కురు.
యజ్ఞేశ్వర సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. సాష్టాంగం ప్రణమ్య ప్రారంభం
అంజలిం పుష్పైరాపూర్య భగవంతం ప్రార్థయేత్. తర్పితవ్యా హోమేన నరబధ్యత హోమద్రవ్యేషు యద్వీర్యం తదిదం చాత్మసాత్ కురు. భక్త్యా ఇదం
గంధవిరంగ్రహాణ స్వాహ, పుష్పవిరంగ్రహాణ స్వాహ, ధూపవిరంగ్రహాణ స్వాహ,
దీపవిరంగ్రహాణ స్వాహ, మధుపర్ణవిరంగ్రహాణ స్వాహ, సర్వోపచారాన్ గృహాణ స్వాహ, ఆయాహ్యజ్ఞే భూర్భువస్సువ స్వాహ. బృహద్వేదావేదో హుతాశ భగవంతం మామాహి వంశీ స్వాహ. ఓం ఉత్తిష్ట పురుష.